ఈ గడ్డ మీద పుట్టినారవిందుడు పసుపు జెండ.
బత్తుల పాండురంగారావు గారు, బత్తుల బత్తుల అర్జునరావు గారు, బత్తుల దేవల్ల వాసు గారు,
ఏమని పెడతావు తమ్మునేలు? ఓకే అన్న, దగ్గర పెట్టుకున్నా,
నన్ను తెలుగుదేశం పార్టీ
నా దగ్గర పెట్టుకోమను.
అరవింద్ బాబు గారికి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అరవింద్ బాబు గారిని రెండు రోజుల క్రితం కలిశాను, మళ్ళీ ఈ రోజు స్టేజ్ మీద చూశాను. తన గురించి నాకు తెలిసింది ఏంటంటే తను చాలా మంది పిల్లలు చదివిస్తున్నారనని, తర్వాత తనకు తెలిసిన వాళ్ళందరికీ చాలా చోట్ల వైద్యం ఫ్రీగా చేపిస్తున్నారనని, తన మనుషులకి కార్యకర్తలకి ఎవరికైనా అక్రమంగా పోలీస్ స్టేషన్లో కేసులు పెడుతుంటే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్రమంగా నిర్బంధించినందుకు స్టేషన్ పోలీస్ పోలీసుల మీద రూల్స్ ప్రకారం మాట్లాడి వాళ్ళ మనుషులను బయటికి తీసుకొస్తున్నారనని, ఇలాంటి చాలా మంచి పనులు చేస్తున్నారని విన్నాను. ఇక భవిష్యత్తులో ఎలాంటి వాళ్ళతో కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాను. ఈరోజు ఈరోజు ఇంకా కొంతమంది ఇంకా ఈరోజు ఇంకా కొంతమంది జాయిన్ అవ్వాల్సి ఉంది, కొన్ని ఇబ్బందులు లాగారు. అవునవునవును ఈ రోజు ఇంకా కొంతమంది జాయిన్ అవ్వాల్సి ఉంది, కొన్ని ఇబ్బందుల వల్ల వాళ్ళు ఆగారు. వాళ్ళని ఎవరైతే ఆపారో వాళ్ళందరినీ ఈ రోజు ఉన్న రెడ్డిపాలెం ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకుల్ని రేపు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా మన దగ్గరకు వస్తారు. వాళ్ళు పని చేద్దాము. ఎలా చేయాలి? ఆ పార్టీ నాయకుల్ని ఆ పార్టీ నాయకుల్ని తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసి అప్పుడు వాళ్ళు పని చేయాలి. ఇది అరవింద్ బాబు గారు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక మాట, మా గ్రామ సంక్షేమ పథకంలో కానీ అభివృద్ధిలో కానీ అందరికన్నా మిన్నంగా ఉండి భవిష్యత్తు సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా మా గ్రామం నుంచి ఉత్తమ పంచాయతీ అవార్డు తీసుకోవాలని మా పంచాయతీ కోరిక. దానికి అరవింద్ బాబు గారు అన్ని విధాలా సహకరిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.
Nageswara Reddy గారు, అదేవిధంగా చాలా మంది వైసీపీ నుంచి కార్యకర్తలు, నాయకులు టీడీపీలో చేరటం జరిగింది. చాలా గొప్ప పరిణామం. ఒక మంచి ఆలోచన చేసిన నాగేశ్వర రెడ్డి గారు కానీ అదేవిధంగా వారి బృందం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ మీరందరూ ఒకసారి ఆలోచించాలి. సైన్స్ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, ఇన్ని పెరిగితే ఇవాళ ఎలక్షన్స్ అనేవి చాలా ప్రశాంతంగా జరగాలి, అవునా కాదా? ఎలక్షన్లు బాగా జరగాలి, నీతి నిజాయితీ నాయకుడిని ఎన్నుకోవాలి. అదేవిధంగా అవినీతి, దుర్మార్గాలు, అక్రమాస్తులు కూడా పెట్టే జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని ఇంటికి పంపించాలి. వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఐదేళ్ళకు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. టీడీపీ వాళ్ళు ఇబ్బంది పడ్డాం, అది వేరే విషయం. జనసేన వాళ్ళు ఇబ్బంది పడ్డాం, బీజేపీ వాళ్ళ వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు, ఎవరు వైసీపీ వల్ల. కానీ ఎవరైతే వైసీపీ పార్టీని గెలిపించారు, ఎవరైతే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని గెలిపించారు, వాళ్ళందరినీ కూడా రాజకీయంగా అణిచివేశారు. ఎన్నో పోలీసులు కేసు పెట్టారు, ఎన్నో గ్రామాల్లో వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద విపరీతమైన కేసులు పెట్టారు. ఈ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసే అవినీతి అక్రమాలు అన్నింటినీ కావు. భార్యాభర్తల మధ్యలో కేసు పెట్టాడు, అన్నదమ్ముల మధ్యలో కేసు పెట్టాడు, గ్రామాల మధ్యలో చిచ్చు పెట్టాడు, ఎక్కడికి గవర్నమెంట్ భూమి కనపడితే దాన్ని ఆక్యుపై చేసుకున్నాడు. భూ కబ్జాదారుడు, భూ బకాసురుడు ఈ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ప్రజలు ఎవరు కూడా క్షమించరు. అన్ని వర్గాల ప్రజలు ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి బుద్ధి చెప్పడానికి ఈ నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ మొత్తం కూడా రెడీగా ఉన్నారు. సైకో అయితే ఈ గోపిరెడ్డి చిన్న సైకో గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఐదేళ్ళు ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా విపరీతమైన కేసులు పెట్టి అణచివేశాడు. ఒక్కసారి ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు, కాపులు కానీ వ్యాపారవేత్తలు అందరూ కూడా బయటికి రావడం జరిగింది. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని పతనం చూద్దామని చెప్పి అందరూ రెడీగా ఉన్నారు. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసి అవినీతి అన్ని కాదు, గంజాయి అమ్ముకుంటాడు అతనే, గుట్కా అమ్ముకుంటాడు, గోవా మద్యాన్ని అమ్ముకుంటాడు, అక్రమంగా రేషన్ బియ్యాన్ని అమ్ముకుంటాడు. ఇవన్నీ నిజమా? అవునా కాదా? ఎవరిని ఎమ్మెల్యే మీరు చేస్తారా? కోడలు ఎప్పుడైనా చేశారా? కాసు కృష్ణారెడ్డి గారు చేశారా? ఎవరు చేయాలా? ఇటువంటి ఎమ్మెల్యేని మనం చూడము, ఇటువంటి ముఖ్యమంత్రి కూడా ఎప్పుడు చూడము, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి పరిస్థితుల్లో అన్ని విధాల కష్టాలు పడి, నష్టాలు పడి వాళ్ళ తెలుగుదేశం పార్టీలో చేరిన మరి నాయకులందరినీ కూడా నేను హక్కును చేర్చుకుంటాను, నా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నాను. నా చివరి శ్వాస కూడా టీడీపీ జెండా నరసరావుపేటలో ఎగరేయడానికి.
నా ప్రాణాలు పెట్టైనా కానీ పోరాటం చేస్తా అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. చేయటానికి కాదు, ఎమ్మెల్యే అంటే దుర్మార్గాలు చేయటానికి కాదు, అవినీతి చేయటానికి కాదు. పేద ప్రజలు, సిమెంట్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, ఆటో డ్రైవర్లు, కూలి పని చేసుకునే వాళ్ళందరూ మనకు ఓట్లేస్తారు. అవునా కాదా? మీ ఓట్లతో మేము గెలుస్తాం, మీ ఓటుతో నేను ఎమ్మెల్యే అవుతాను, మీ ఓటుతో నేను అసెంబ్లీకి వెళ్తాను. అంటే నా బాధ్యత ఏంది? మీరందరూ నా బిడ్డలు. అవునా కాదా? పాము తన పిల్లలు దాన్ని తింటదంట. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎవరైతే ఓట్లేశారో వాళ్ళందరూ కూడా కబలిచ్చారు. ఎన్ని భరించలేకపోయారు ప్రజలు. ఐదేళ్లు ఓర్చుకున్నారు. ఇవాళ అందరూ బయటకు వచ్చారు. వైసీపీ నుంచి టీడీపీకి రావడం చాలా గొప్ప పరిణామం. రాబోయే ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం. ఒక నీతి నిజాయితీ ఉన్న నాయకుడిని గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నరసరావుపేట గడ్డ మీద ఆయన కూడా వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. అవునా కాదా? మన నాగేశ్వర రెడ్డి ఏం చేశారు? వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. అవునా కాదా? ఇప్పుడు చేరిన నాయకులందరూ కూడా వైసీపీ టీడీపీలోకి వచ్చారు. అవునా కాదా? మరి ఎక్కడో తేడా ఉంది తమ్ముళ్ళు, ఎక్కడో తేడా ఉంది గుర్తుపెట్టుకోండి. తేడా ఎక్కడో ఎమ్మెల్యే గోపిరెడ్డి దగ్గర ఉంది. అవునా కాదా? విపరీతమైన కుళ్ళిపోత మావాడు.